హాయ్ అండి అందరికీ. ప్రీవియస్ వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూశారు కదా, ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాము. మామూలుగా అయితే బ్లౌజ్ నెక్ పట్టి నెక్కి వచ్చేసి మనం క్రాస్ పీసులు తీసుకొని కట్ చేసి వాటిని మళ్ళీ జాయిన్ చేసి నెక్ పట్టి అయితే వేస్తాము. అలా కాకుండా ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని, అంటే ఏదైనా యూజ్ లేని క్లాత్ అనమాట, అది తీసుకుని దానిపైన బ్లౌజ్ ఒరిజినల్ క్లాత్ పెట్టాలి. తర్వాత లైనింగ్ క్లాత్ పెట్టాలి. మన నెక్ ఎంత డీప్ ఉందో అంత క్లాత్ అయితే తీసుకోవాలండి. ఆ విధంగా నేను ఏ విధంగా పెట్టానో చూడండి. ఇలా అయితే పెట్టి మీరు నెక్ చుట్టూరు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. క్లాత్ మరీ సెన్సిటివ్గా ఉందండి, నేను స్టిచ్ చేస్తుంటే వచ్చేస్తుంది అనమాట పోగు అనేది. కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా నెక్ చుట్టూరు లాగకుండా నీట్గా చిన్నగా స్టిచ్ అయితే వేయండి ఫస్ట్. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఈ మిడిల్లో క్లాత్ ఉంది కదా నెక్ చుట్టూరు, దాన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసేసి కొంచెం మరీ కుట్టమిడికి పోకుండా చిన్న చిన్న టక్స్ అనేవి ఇవ్వండి. మనకి క్లాత్ అనేది అవతల సైడ్ తిప్పినప్పుడు నీట్గా వస్తుందన్నమాట. అందుకోసం ఇలా చేసాం కదా. ఇప్పుడు లైనింగ్ లోపలికి అనేస్తున్నాము. లోపల ఇంకొకటి వేస్ట్ క్లాత్ ఉంది కదా, దాన్ని లైనింగ్తో పాటు అటాచ్ చేసేయండి, ఒరిజినల్ క్లాత్తో సంబంధం లేకుండా. ఇక్కడ నేను అది మీకు చూపించడం మిస్ అయింది. ఇంకా ఇప్పుడు నెక్ చుట్టూరు పైన టాప్ స్టిచ్ ఒకటి వేయాలి. లైనింగ్ క్లాత్ అనేది కనిపించకుండా వేసుకోవాలండి. చూడండి ఇలా వేసాక ఇంక చుట్టూరు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని కలిపి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది చేశాక ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇదంతా కట్ చేసేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాక ఇంకా నడుము పట్టి వేసుకోవాలి కదా. ఈ పట్టీ కోసం ఒక 2 ఇంచెస్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఈ 2 ఇంచెస్ క్లాత్ని ఒక సైడు ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత బ్లౌజ్కి అయితే అటాచ్ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను. ఈ 2 ఇంచెస్ క్లాత్ని ఒకవైపు ఒక హాఫ్ ఇంచ్కి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఫోల్డింగ్ చేసిన ఉంది కదా, అది పైకి రావాలి బ్లౌజ్ పైకి. ఆ విధంగా ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఫోల్డింగ్ చేసిన క్లాత్ పైకి ఉంది. అలా వస్తే లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ ఇచ్చి ఇప్పుడు ఈ 2 ఇంచెస్ క్లాత్ని వచ్చేసి లోపలికి ఫోల్డింగ్ చేస్తాము. కొంచెం గీకినట్టుగా అనండి, లోపలికి గీకితే ఫోల్డింగ్ అయిపోతుంది, లేదా స్టిచ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటి లూజ్ కుట్టు అనేది వేయాలి. తర్వాత మనకి చేతి పని ఉంటుంది కదా, అవి దానికోసం ఇక్కడ చిన్నగా ఈజీ స్టిచ్చింగ్ అనేది వేయాలి. అంటే మనం మళ్ళీ సూదితో చేతి పని వేసినప్పుడు ఆ స్టిచ్ అనేది తీసేస్తాము. ఇలా ఈజీ స్టిచ్ చేశాక ఇంకా బ్యాక్ సైడ్ డాట్స్ వేయాలి. డాట్స్ వేయాలంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది షోల్డర్స్ రెండు ఫోల్డింగ్ చేయండి ఫస్ట్ సమానంగా. ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు కింద నడుము దగ్గర కరెక్ట్గా మిడిల్లోకి అయితే ఈ డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలండి. డాట్స్ ఎంత లెంగ్త్ వేయాలంటే మన బ్లౌజ్ లెంగ్త్ని బట్టి వేసుకోవాలి. ఒక 13 14 అలా ఉన్నప్పుడు 3.5 అలా వేసుకోండి. 15 ఇంచెస్ అలా ఉన్నప్పుడు 4 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఈ కార్నర్లో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఖచ్చితంగా ఉండాలి. ఈ 3 ఇంచెస్కి వచ్చిన తర్వాత అక్కడ కొంచెం అంత క్రాస్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. అంటే కింద కొంచెం వెడల్పు రావాలి, పైకి వచ్చేసరికి సన్నగా వేసుకోవాలన్నమాట. అప్పుడే డాట్ స్టిచ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు మరోవైపు కూడా సేమ్ షోల్డర్స్ రెండు సమానంగా పెట్టి ఇలా డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. డాట్స్ మాత్రం కింద మాత్రం ఒక హాఫ్ ఇంచు కంపల్సరీ ఉండే విధంగా చూసుకొని స్టిచ్ వేయండి.
ఇలా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది స్టిచ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అండి, వేస్ట్ క్లాత్ పెట్టి తర్వాత ఒరిజినల్ క్లాత్, తర్వాత లైనింగ్ క్లాత్ ఇలా పెట్టి నెక్ చుట్టూరు స్టిచ్ వేయాలి. ఇలా వేసారంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట స్టిచ్ చేయడానికి. మీకు క్లాత్ జరిగిపోతుందంటే పిన్స్ పెట్టుకొని స్టిచ్ వేయండి, నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి టక్స్ ఇచ్చుకొని యాజ్ యూజువల్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే రిటర్న్ చేసామో అదే విధంగా రిటర్న్ చేసేసేయండి. మళ్ళీ టాప్ స్టిచ్ ఒకటి వేసుకోవాలి. లోపల ఉన్నటువంటి వేస్ట్ క్లాత్ ఎక్కువగా లేకుండా కొంచెం అంత ఉండేటట్టు చూసుకొని మొత్తం కట్ చేస్తున్నాను. తర్వాత లైనింగ్లో లోపలికి ఫోల్డింగ్ చేసినప్పుడు వేస్ట్ క్లాత్ని లైనింగ్ని కలిపి జాయింట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పైన ఉంది కదా, ఈ టాప్ స్టిచ్ ఒకటి వేస్తున్నాను. నెక్స్ట్ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం బ్లౌజ్ అనేది కంపల్సరీగా లాగకూడదండి, ఈజీగా స్టిచ్చింగ్ అనేది వెళ్ళిపోవాలి. అప్పుడే మనకి మెడ తిరిగిపోకుండా బాగా ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ నెక్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ లైనింగ్ని ఒరిజినల్ కలిపి మొత్తం చుట్టూరు ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా చుట్టూ స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని నీట్గా సెట్ చేసుకోండి. ఇంకా డాట్స్ వేసుకోవాలి. డాట్స్ వేసే ముందు నెక్ దగ్గర ఇంకో స్టిచ్ కూడా వేసుకోవచ్చండి, డబుల్ స్టిచ్ ఉంటుంది. ఇంకా డాట్స్ అయితే స్టిచ్ చేయాలి. ఈ డాట్స్ కోసం మీరు మార్కింగ్ చేసుకోకపోయినా మీరు షోల్డర్ రెండు అలా సమానంగా పెట్టి కిందకు వైపు కూడా సేమ్ అండ్ ఒక 1.5 ఇంచ్ గ్యాప్ తోటే మీరు డాట్ కూడా స్టిచ్ చేసుకోవచ్చండి. మార్కింగ్స్ అనేవి తెలియకపోయినా పర్లేదు, ఈజీగా స్టిచ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ కూడా మెయిన్ డాట్ అనేది కంపల్సరీగా షోల్డర్కి ఎదురుగా ఉండాలి. అలా ఉంటే మీకు షేప్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇలా అంటే షోల్డర్ రెండు జాయింట్ చేసుకున్నారంటే మీ కింద ఎక్కడైతే మీకు సమానంగా ఉంటుందో అక్కడ ఒక 1.5 ఇంచ్ కానీ ఒక 1.25 ఇంచ్ కానీ మార్క్ చేసుకొని డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. మరోవైపు కూడా యాజ్ it ఈజ్గా ఎలా అయితే మార్కింగ్ చేసుకొని ఉన్నామో అలానే డాట్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ మిడిల్లో క్లాత్, మిడిల్లో ఫోల్డింగ్ చేసామంటే ఆటోమేటిక్గా మీకు థర్డ్ డాట్కి వచ్చేసి క్లాత్ అనేది సమానంగా కనిపిస్తుంది. ఆ కనిపించిన దగ్గర ఏంటంటే ఇలా డాట్ అయితే ఒక 4 ఇంచెస్ లెంగ్త్తో స్టిచ్ చేసుకోవాలి. ఇలా డాట్స్ స్టిచ్ చేసుకున్నాక ఇంకా షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్కి మనం ఒక సైడ్ 3.5 ఇంచెస్, ఒక సైడ్ 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా. 3.5 ఇంచెస్ అనేది ఒకే వైపు ఉండే విధంగా పెట్టుకోవాలండి ఫస్ట్. తర్వాత వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని పెట్టండి ఫస్ట్. వేస్ట్ క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. తర్వాత ఇది ఒరిజినల్ క్లాత్ పెట్టాను. తర్వాత వచ్చేసి ఈ లైనింగ్ క్లాత్ పెడుతున్నాను.
అంటే ఫస్ట్ వేస్ట్ క్లాత్ పెట్టి తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టి తర్వాత మనం కట్ చేసుకున్న షేప్ బెల్ట్ క్లాత్ అయితే పెట్టాలి. ఇప్పుడు దీనిపైన ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి స్టిచ్ అయితే వేయాలండి. తర్వాత రివర్స్ చేసుకుంటాము. చూడండి ఇలా.
ఈ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసి ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ క్లాత్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేయండి. చేసినప్పుడు మధ్యలో వేస్ట్ క్లాత్ అనేది వెళ్తుంది. మనకి రైట్ సైడ్ ఏంటంటే ఒరిజినల్ క్లాత్ వచ్చేసింది. ఇప్పుడు దానిపైన టాప్ స్టిచ్ ఒకటి వేస్తున్నాను. ఈ స్టిచ్ వేసాక మరి ఇంకొక హాఫ్ ఇంచ్ విడ్త్ ఉంది చూసుకొని ఇంకొక స్టిచ్ కూడా వేయాలి. ఇలా 2 స్టిచెస్ వేసారంటే బాగా స్టిఫ్గా ఉంటుంది. వేరే మెథడ్లో కూడా స్టిచ్ చేసుకోవచ్చు, ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు మొత్తం కలిపి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. తర్వాత వేస్ట్ క్లాత్ కట్ చేసేసి ఇలా రెడీ చేసుకున్నానండి షేప్ బెల్ట్. ఇప్పుడు ఒకటి పార్ట్ రైట్ సైడ్ పార్ట్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ 3.5 ఇంచెస్ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు ఉండే విధంగా చూసుకొని రెండింటిని కలిపి జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి. లాగొద్దు, సింపుల్గా ఈజీగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ను వచ్చేసి కొంచెం లోపలికి ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. దీనిపైనే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. డబుల్ స్టిచ్ వేయండి, మీకు బాగా స్టిఫ్గా ఉంటుంది. అంటే మధ్యలో ఒక కుట్టు ఉన్నా మరొక కుట్టు ఉంటుందన్నమాట. ఇలా సమానంగా స్టిచ్ చేసుకున్నాక ఇంకొక స్టిచ్ వేయాలి. చూడండి ఇలా ఉంటుంది షేప్ బెల్ట్ స్టిచ్ చేశాక. ఇదే ప్రాసెస్లో మరో సైడ్ కూడా షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్ రెండింటిని స్టిచ్ చేసుకున్నాక ఇంకా ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలండి. రైట్ సైడ్ పార్ట్కి వచ్చేసి ఉక్స్ పట్టి వేస్తాము, లెఫ్ట్ సైడ్ పార్ట్కి వచ్చేసి కాజా పట్టి వేస్తాము. ఇక్కడ కాజా పట్టి వేసేటప్పుడు మాత్రం మనం రాంగ్ సైడ్ మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. రాంగ్ సైడ్న ఇక్కడ ఒక 3 ఇంచెస్ క్లాత్ అయితే తీసుకుని డబల్ ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ ఒక ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒరిజినల్ క్లాత్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్, దానికి వచ్చేసి నెక్ దగ్గర కొంచెం అంతా లోపలికి ఫోల్డింగ్ చేస్తున్నాను. అలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయాలండి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే. రఫ్ చేయండి ఫస్ట్, లేదంటే కుట్టు అనేది ఊడిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ కింద వరకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి క్లాత్. ఆ క్లాత్ను వచ్చేసి బ్లౌజ్కి లోపల వైపుకి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ను వచ్చేసి ఒరిజినల్ సైడ్కి తిప్పుకోవాలి. ఈ ఫోల్డింగ్ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ కార్నర్లో డబుల్ ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఈ కార్నర్లో ఫోల్డింగ్ చేసిన క్లాత్ లోపలికి ఫోల్డింగ్ చేసి ఒకటి, మరో సైడ్ కూడా ఇంకొక ఫోల్డింగ్ కూడా చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ అనేది వేయాలండి. ఫస్ట్ అనేది రఫ్ చేయడం మాత్రం మర్చిపోకండి, అప్పుడే మీకు స్టిఫ్గా ఉంటుంది కుట్టు అనేది. ఇలా కాజా పట్టి స్టిచ్ చేసుకోగా ఇంకొక పట్టి అయితే స్టిచ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు ఒరిజినల్ సైడ్ మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. దీన్ని కూడా 3 ఇంచెస్ క్లాత్ తీసుకొని దీన్ని కూడా ఒక ఫోల్డింగ్ చేశాను. చూడండి నెక్ దగ్గర ఎలా ఫోల్డింగ్ చేస్తున్నానో, లోపలికి ఫోల్డింగ్ చేస్తున్నాను. ఫోల్డింగ్ చేసి ఇప్పుడు కింద వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. కింద ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచు కానీ ఒక 1 ఇంచ్ క్లాత్ కానీ ఉంటే చాలు. దీన్ని కూడా లోపలికి ఫోల్డింగ్ చేసి రఫ్ చేయాలి. ఇలా రఫ్ చేశాక దీన్ని లోపలికైతే ఫోల్డింగ్ చేసేయాలి. దీన్ని కూడా లోపలికి ఫోల్డింగ్ చేశాక డబుల్ ఫోల్డింగ్ చేసి పైన టాప్ స్టిచ్ ఒకటి వేసుకోవాలి.
చూడండి, చూసారు కదా, ఫ్రంట్ పార్ట్స్ రెండింటిని కూడా స్టిచ్ చేసేసుకున్నాము. ఇంకా బ్యాక్ పార్ట్కి ఈ రెండు పార్ట్స్ని కలిపి షోల్డర్స్ దగ్గర జాయింట్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి రెండింటిని మిడిల్లోకి వచ్చే విధంగా చూసుకొని షోల్డర్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండే విధంగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అనేది సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఏం లేదు, ఇంకా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ ఒరిజినల్ క్లాత్ పైన అయితే నేను రాంగ్ సైడే పెట్టి లైనింగ్ పెడుతున్నాను. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉందన్నమాట ఒరిజినల్ క్లాత్ అనేది, దాన్ని నేను డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇలా దీన్ని కూడా చేతి పని లేకుండా స్టిచ్చింగ్ అయితే వేసేసానండి. ఇలా హ్యాండ్ జాయింట్ చేసుకున్నాక ఇంకా మనకి బ్లౌజ్కి అయితే జాయింట్ చేసుకోవాలి. బ్లౌజ్కి జాయింట్ చేసుకునేటప్పుడు మిడిల్లోకి అయితే ఫోల్డింగ్ చేసి చిన్న టక్స్ అనేది ఇవ్వండి. కరెక్ట్గా బ్లౌజ్కి షోల్డర్ దగ్గర పాయింట్ చూసుకొని స్టిచ్ అనేది పడాలన్నమాట. బ్లౌజ్కి జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ ఏ పార్ట్ వస్తుందో చూసుకుని దానికి మనం ఆల్రెడీ జాయింట్ చేసిన దాని కుట్టు కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ కిందకి స్టిచ్ చేసుకోవాలండి. అది లోతు భాగం అనమాట. ముందు భాగం ముడతలు రాకుండా ఉంటుంది. ఆ సైడు ఫ్రంట్ వస్తుంది కాబట్టి నేను ఒక కుట్టు కంటే ఆ కొంచెం హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కిందకి స్టిచ్ చేసి కట్ చేశాను. ఇంకా మిడిల్లో నుంచి హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కూడా లాగకుండా ఈజీగా సింపుల్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ఒకవైపు స్టిచ్ చేసుకున్నాక మళ్ళీ మరోవైపు ఉంది కదా, అక్కడి నుంచి కూడా మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్చింగ్ వేసాక మరొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా టూ సైడ్స్ హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకున్నాక ఇంకా సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. చూడండి, హ్యాండ్ జాయింట్ చేశాక ఇలా ఉంటుంది, నీట్గా వచ్చేస్తుంది అన్నమాట స్టిచ్చింగ్ చేసుకున్నది. ఇంకా సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు మీరు నడుము అనేది మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఎంతవరకు ఉందో ఆది బ్లౌజ్ని బట్టి మార్క్ చేసుకొని మీరు స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నడుము దగ్గర వేసుకోవాలి, అలాగే హ్యాండ్ దగ్గర కూడా మీరు మెజర్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత చంక దగ్గర కూడా ఎంతవరకు అనేది మార్క్ చేసుకున్నట్టు ఈ 3 డాట్స్ని కలుపుకుంటూ మీరు మార్జిన్ అనేది పెట్టేసి దానిపైన స్టిచ్ అనేది వేయాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసి దానిపైన ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, దాన్ని అయితే వేయాలి. తర్వాత మనకి ఎన్ని స్టిచెస్ కావాలో దాన్ని బట్టి వేసుకోవాలి. మొత్తం సైడ్ జాయింట్ చేశాక బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. సింపుల్ ప్రాసెస్. బిగినర్స్ ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.